అందరికీ నమస్కారము. ఉగాది పండుగ సందర్భంగా అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఈరోజు మా గ్రామంలో ఉగాది పండుగ సందర్భంగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ వారి నాటకాన్ని వేశారు. ఈ నాటకాన్ని చూడడానికి మా గ్రామంలో ఉన్న జనంతో పాటు మా గ్రామానికి చుట్టుపక్కల ఉన్న గ్రామం జనం కూడా చాలా ఎక్కువగా వచ్చారు. ఈ నాటకం చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కూర్చోవడానికి ఆ ఏరియా మొత్తం పరదాలైతే వేశారు. ఇలాంటి నాటకాలు ఈ మధ్యకాలంలో ఎప్పుడు వేయడం లేదు. పల్లెటూర్లలో ఇలాంటి నాటకాలు ఒకప్పుడు చాలా బాగా వేశారు. ఇప్పుడు ఎక్కడ వేయడం లేదు. నాకు ఆ నాటకాన్ని చూడడానికి వచ్చిన జనాన్ని చూడగానే చిన్నప్పుడు రోజులైతే నాకు గుర్తుకొచ్చాయి. ఈ నాటకంలో చేస్తున్న కళాకారులు తమ తమ పాత్రలను చాలా ఆకర్షణీయంగా చేశారు. ఈ నాటకంలో నటించిన ప్రతి ఒక్క కళాకారునికి మీ లైకులతో సత్కరించండి.
అయ్యా, భాష కట్టినా? అయ్యా, కంట్రోల్.